చనిపోయినప్పుడు మనము పరిశుద్ధులమై ఉంటే గనక ప్రభు రాజ్యములో నిత్య సహవాసంలో మనం ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. అందుకే కదా ప్రభు చెప్పాడు యోహాను 14:14 అనుకుంటా, ఇదిగో నేను వెళ్ళుట మీకు మంచిది, నేను వెళుతున్నాను, స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, స్థలము సిద్ధపరిచి మళ్ళా నేను వస్తాను, నేనుండు స్థలములో మీరు కూడా ఉండులాగన రెండవసారి మళ్ళీ వస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో అధికారికి ఒక రూమ్ ఉంటుంది, సామాన్యుడికి వేరేగా ఉంటుంది. కానీ అక్కడ అలా కాదంట. మనము యేసయ్యతో కలిసి మనం సహవాసం చేస్తాం. యేసు ప్రభువారితో మనము నిత్య మహిమలో ఉంటాం. మనం ఎంత అద్భుతమైన అదృష్టం అండి అది, ఎంత ఆశ్చర్యకార్యం అండి. ఈ లోకంలో సీఎం గారిని మనల్ని గదులు ఉంచుతారా? మెడటికి బయటికి గెంటేస్తాడు గేటు గడు వచ్చి, బాడీ గార్డు వచ్చి ఎత్తి అవతలాడేస్తాడు మనల్ని. కానీ ప్రభు అన్నాడు, నేనుండు స్థలములో మీరు కూడా ఉంటారు, నేను ఎక్కడుంటానో మీరు కూడా అక్కడే ఉంటారు. వచ్చే లోపల మనము సిద్ధపాటు అయి ఉండాలి. సిద్ధపాటు, దైవ సేవకులు చెప్తున్న వాక్యానికి లోబడుతూ సంపూర్ణమైన వాక్యముతో మనము సహవాసం కలిగి దేవునితో మనం ఉండినట్లయితే నిత్య రాజ్యములు అందరం కూడా ఒక దినాన్ని అక్కడ కలుసుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ బాధలన్నీ ఎందుకంటారు? ఎందుకు వచ్చిన బాధలు? ఈ సంపూర్ణమైన రాత్రి కూడికలు, ఆదివారం ఆరాధనలు, శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్లు, బుధవారం స్త్రీల కూడికలు, ఇవన్నీ ఎందుకు? మనకి పని లేక కాదే. ఏ విధము చేతనైనను ఆయన స్తుతించాలి, ఏ రీతికైనాను ఆయన స్తుతించాలి, ఎలాగైనా ఆయన మహిమపరచాలి. ఏదో ఒక సందర్భాన్ని బట్టి, ఏదో ఒక సందర్భాన్ని బట్టి ఆయన నామాన్ని మహిమపరచు వారిలాగా మనం ఉండాలనే ఇలాంటి కూడికలు, సంపూర్ణ రాత్రి కూడికలు, తర్వాత సంఘ ఉపవాస కూడికలు, తర్వాత సంఘములో సభలు, వేలాది రూపాయలు ఖర్చు అవుతున్నా ఆ ఖర్చులకు లెక్క చేయకుండా విశ్వాసులను మంచి మార్గంలో నడిపించాలనేటువంటి ఒకే ఒక ఆశ కలిగి చేస్తున్నటువంటి ఈ ప్రతి పని కూడా సఫలం అవ్వాలి. సమస్త విధములైన జ్ఞానముతోనూ మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచున్నాము. ఆయన ప్రకటిస్తున్నాం. ప్రతి మనిషికి కూడా బుద్ధి చెప్తున్నారు. ఈ రోజున వాక్యం చాలామందికి అర్థం కావట్లేదు. మరి ఎప్పుడు అర్థం చేసుకునే మనసు వారికి వస్తుందో నాకు తెలియదు, కానీ ఏదో ఒక సమయంలో మనం వెళ్ళిపోవాలి. పిలుస్తాడు. ఈ రాత్రి ఎంతమందిని పిలుస్తాడో మనకు తెలియదు. మనం ఎన్ని రూపాయలట్టి, ఎన్ని లక్షలట్టి, ఎన్ని కోట్లట్టి ఇల్లు కట్టినా ఆ ఇంటిని ఒక రోజున విడిచి వెళ్ళే రోజు ఒకటి ఉంది.
కానీ లోపల లోపల టైల్స్, మార్బుల్స్, చప్పలు కొడితే లైట్లు వెలగటం, ఎన్ని వెరైటీలు చేస్తున్నారు తెలుసండి. కానీ ఇవన్నీ ఒక రోజుని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మొదటి మాట, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకండి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే తప్ప భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యొద్ద దాచబడి ఉన్నది. స్తోత్రం. మనకంటూ ఒక శరీరం ఉంది. ఆ శరీరం భూమిలో కలిసిపోద్ది, మట్టిలో కలిసిపోద్ది. కానీ దేవుడిచ్చిన ఆత్మ ఒకటి ఉంది. ఆ ఆత్మను ఎక్కడికి పంపిందాం మనం? దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవుని యొద్దకు వెళ్ళాలంటే అదే అంటాడు సొలొమోను, అదే అంటాడు ప్రసంగి గ్రంథంలో, నా కనులు చూసినవన్నిటిని కూడా అభ్యంతరపరచకుండా చూపించేశాను, నా హృదయం కోరుకున్న ప్రతిదాన్ని కూడా నేను అడ్డు చెప్పలేదు, అన్నీ అనుభవించాను, అన్నీ అనుభవించాను. కానీ చివరికి తేలిన ఫలితం ఏంటంటే ఏమీ లేదు, ఏమీ లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషుడు చేసే పాపం 5 నిమిషాల పాపంలో ఏమీ కనపడదు. కానీ అదే పాపము మాని పరిశుద్ధుడైన దేవుని గనక మనం ఘనపరచగలిగితే ఆయనలో గొప్ప అద్భుతమైనటువంటి శక్తి, అద్భుతమైనటువంటి ఆ కాంతి ఉంది. ఆ కాంతిలో మనము కూడా ప్రవేశించాలంటే ఈ లోక సంబంధమైన విషయాలకు దూరంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పౌలు చెప్తున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన వాటిని వెతకాలి. మనం ఏం వెతుకుతున్నాము ఇప్పుడు? భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నాం, అవునా? భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నాం. భూలోకంలో ఏం దొరుకుతుందని వెతికేస్తున్నాం. మరి పైకి చూడమంటున్నాడు దేవుడు. ఎప్పుడు మనం పైకి చూడం? ఏ సందర్భంలో పైకి చూడం? అయ్యా పైన నువ్వు ఉన్నావా అని చెప్పుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించం. ఉదయాన్నే లేచిన తర్వాత పోనీ బయటకు వచ్చి, ప్రభా నువ్వు చేసిన ఈ ప్రకృతి, ఈ ఆకాశము, ఈ నక్షత్రములు, ఈ సూర్యచంద్ర నక్షత్రములు ఎంత అద్భుతంగా ఉన్నాయి అని చెప్పి ఏ రోజునైనా మనం వర్ణించామంటే వర్ణించలేం. ఆ ఎండొచ్చింది ఇవ్వాలంటాం, వర్షం వస్తే వర్షం వస్తుంది, నైట్ ఎండలు వచ్చింది, మంచి ఎండలు వచ్చింది. అది ఎవరిచ్చారు? దేవుడు. సమస్తమును దేవుడు కలిగించాడు. అందుకే మనం క్రీస్తుతో కూడా లేపబడిన వారి వలె ఉండాలి. మన జీవం ఎక్కడుందంట చెప్పండమ్మా? మన జీవం ఎక్కడుందని చెప్తున్నాడు? క్రీస్తుతో కూడా దేవుని యొద్ద దాచబడి ఉన్నది. ఆ దాచబడి ఉన్న జీవము దేవుడు మనకి సొంతం చేస్తాడు. దాచబడిన జీవం కొరకు మనం తృష్ణకొని వాక్యమును సమృద్ధిగా మన గుండెల నిండా చేర్చుకోవాలి. సెల్ ఫోన్లో మెమొరీ ఎంత ఉంటుంది? ఇంత.
ప్రపంచాన్ని బంధించేస్తున్నాడు మనిషి అందులో పెట్టి. మనకెంత ఉంది మెమొరీ? మనకెంత ఉంది? ఒక్క వాక్యమైనా గుర్తుపెట్టుకున్నామా? మీ దైవ సేవకులు చెప్పే వాక్యం పోయిన వారం ఏం చెప్పారు, అంతకుముందు వారం ఏం చెప్పారు, ఈ 2 వారాలు దాన్ని గుర్తుందా? ఉండదు. ఉండనివ్వడు సాతాను, ఎత్తుకుపోతాడు, ఎత్తుకుపోతాడు. వాక్యం వింటాం, వాక్యం విన్న వాక్యాన్ని అది నిలబడడానికి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయం. అది నిలబడాలంటే మనము మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత, అయ్యా నా దాసుడు చెప్పిన వాక్యం నా గుండెలో స్థిరపరచబడి ఉండాలి, నా హృదయంలో అది పీడైపోవాలి, నా మైండ్లో అది దాన్ని నేను తలబోసుకోవాలి, దాన్ని నేను నెవరు వేసుకోవాలి అని ఎంతమంది దాన్ని బట్టి ప్రార్థిస్తున్నారు ఇంటికి వెళ్ళిన తర్వాత. మన మీద పశువుల నెయ్యం తిన్న మేతను ఏం చేస్తాయి తెలుసా? నెవరేసుకుంటామంటే ఏంటి? మేత దాచుకుంటుంది అది. ఆ దాచుకున్న మేతని ఖాళీ టైంలో ఏం చేస్తుంది? ఎదరికి తీసుకుని ఆ మేతని నెవరు వేస్తూ ఉంటుంది. వాక్యం ఇక్కడ దాచుకుని ఈ పక్క ఈ పక్క దాచుకుని తీసుకుని నెవరేసుకున్నాం ఎప్పుడన్నా మనం? ఉండదు. కానీ పోయిన సంవత్సరం ఎవరితో గొడవ పడ్డం అది ఖచ్చితంగా గుర్తుంటుంది. దేవునికి స్తోత్రం. అది గుర్తుంటుంది శాశ్వతం. పైగా అంటారు కొంతమంది, నా నల్ల గుండెల్లో మెరుగుతుంది అంటాడు. ప్రభు ఒకే గుండె ఇచ్చాడు, ఎర్రటి గుండె ఇచ్చాడు. చాలామంది నల్ల గుండెలు అంటారు, నల్ల గుండెలో మెరిగిపోతుంది అంటారు. పగలతో పాత్ర వేసేసుకుంటారు. ప్రభు అన్నాడు హెబ్రీయులకు రాసిన పత్రికలు, పగ తీర్చుట నా పని కదా, మీకెందుకు? పగ తీర్చడం నా పని, మీ పని కాదు. కానీ దేవుని ప్రేమ ఉంటే ఎలాంటి వ్యక్తినైనా, మన మీద కత్తులు దూసే వ్యక్తినైనా మనము ప్రేమించవచ్చు. ఆమేన్. ఇది పౌలు నేర్పిన పాఠాలు చాలా ఉన్నాయి. ఇందులో పౌలు నేర్పిన పాఠాలు చాలా ఉన్నాయి. ఇదిగో ఆయన శత్రువులను సహా కూడా ప్రేమించడం ప్రారంభించాడు పౌలు. అందుకే ప్రేమ కోసం రాసిన పత్రిక ఆ 14వ అధ్యాయం అంతా కూడా ఉంటుంది. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ప్రయాస, మీ ప్రయాస ఏమీ వ్యర్థం కాదు. ప్రేమ కలిగి, ప్రభులో ప్రేమ కలిగి ఉండటం అనేది చాలా సంపూర్ణత, చాలా చాలా అద్భుతమైన విషయం అది. ప్రేమ చూపించలేం, కానీ మనల్ని ప్రేమించే వాళ్ళని మాత్రం తెగ రాసేసుకుని పూసేసుకుని ప్రేమించుకుంటాం. అయితే ప్రభు అంటున్నాడు, నిన్ను ప్రేమించే వారిని ప్రేమించటంలో ప్రత్యేకత ఏమైనా ఉంటుందా? లేదు. మనల్ని హింసించే వారి కొరకు, మనల్ని బాధించే వారి కొరకు, మన కొరకు తప్పు మాటలు చెప్పేవారి కొరకు మనం ఎప్పుడైతే వాళ్ళని ప్రేమిస్తూ వారి కొరకు ప్రార్థన చేస్తామో ప్రభు అన్నాడు మన ఫలమంట అధికమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, కొంతమంది స్నేహితులు ఉంటారు చూడండి, వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళే చోలు చోలు ఎవరికి అర్థం కాదు, తెగ ప్రేమించుకుంటారు, చాలా స్నేహంగా ఉండి ప్రేమించుకుంటారు. ఏదో ఒక రోజున గొడవ వచ్చిందనుకో, ఈడు కోసం వాడు, ఆడు కోసం వీడు చెప్పుకుంటారు. ఇప్పుడు బయట అయితే మనకి నిజ స్నేహితుడు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయనంట విడువక ప్రేమిస్తాడంట మనల్ని. దేవునికి స్తోత్రం. విడువక ప్రేమించే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఆయన ఏ సమయంలో పిలిచినా నేనున్నాను నా కుమారుడు అని చెప్పి ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు. నేను హైదరాబాద్ ఒకసారి ఇప్పటికే ఛానల్ క్రితం అక్కడికి వెళ్ళిన తర్వాత అది వేరే రోజు మీటింగ్లు జరుగుతుంటే అక్కడికి వెళ్ళటం జరిగింది ఒక పెద్ద సేవకుడి దగ్గరికి. ఆయన మా ఊర్లో 5 రోజులు ఉన్నాడు. మా ఊర్లో 5 రోజులు ఉన్నాడు. మేము పెట్టిందే తిన్నాడు. పాపం చాపేసిన పడుకున్నారు భార్యాభర్తలు కూడా. ఇప్పుడు చాలా లెవెల్లోకి వెళ్ళిపోయారు కదా వాళ్ళు. తెలుగు 2 రాష్ట్రాల్లో, తెలంగాణ ఈ 2 రాష్ట్రాల్లో డిజిటల్ చర్చిలు మీటింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు పాలకొల్లులో కూడా పెట్టేద్దాం అనుకున్నాడు ఆయన ఒకసారి డిజిటల్ చర్చి. ఆయన మొక్క పరిచయం ఉంది, వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను పలానా చోట నుంచి వచ్చానంటే, వచ్చారా అని అంతే. ఆయన కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి. కానీ యేసు ప్రభుని కలవాలంటే ఏం తీసుకోవాలి? నువ్వు దీన మనసుతో ప్రార్థింతే చాలు, ఆయన నీ దగ్గర ప్రత్యక్షమవుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు మనం ఆరాధిస్తూ ఉంటే ఆయన పైన ఉండేవాడు కాదు, వచ్చి మనతో పరవశించే దేవుడు. అందుకే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుని ఆత్మ లేకుండా ఈ కార్యాలు కూడా మనము చేయలేం. చేస్తామా? చేయలేం. మీకు బాగా ఒక మాటలో అర్థమవుతుంది, చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనం చదవండి ఒకసారి. మొదటి కొరింథీ 2:14. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. స్తోత్రం, హల్లెలూయా. ప్రకృతి సంబంధమైన మనుషుడి కంట దేవుని వాక్యం అర్థం కాదు. దేవుని వాక్యం అర్థం అవ్వాలంటే ముందు మనలో ఏముండాలంటే దేవుని యొక్క ఆత్మ కలిగి ఉండాలి. దేవుని ఆత్మ మనము కలిగి ఉంటే దేవుని మాట ఏ మాట మనకి వెలువడినా అది టక్కన మన చెవులు అమాంతంగా లాక్కుంటే రిసీవ్ చేసుకుంటాయి. దేవుని బిడ్డలారా, నిజమే కదా? దేవుని సంబంధి అయిన వాడికి దేవుని మాటలు అర్థమవుతాయి. ఆత్మ సంబంధమే అయిన వాడికి ఆత్మ మాటలు అర్థమవుతాయి. ప్రకృతి సంబంధమైన మనుషుడికి ఆత్మ చెప్తున్న మాటలు అర్థము కావు. పైగా అక్కడ రాశాడు, వారికంట వెర్రితనంగా కనబడుతున్నాయి. వాక్యం చాలామంది ఆ వింటే ఏమంటారు తెలుసా? ప్రభుని ఎరగని వారు, వీళ్ళ బాధ ఎక్కువైపోయిందిరా.